దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమలపెంట రోడ్ వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం సర్వాయిపాలెం పంచాయతీ మాతినవారిపాలెంలో ఐదు రోజులుగా ప్రజలు తీవ్ర అస్వస్థత గురవుతున్నారు నీళ్ల విరోచనాలతో పదుల సంఖ్యలో గ్రామస్తులు కావలి ప్రభుత్వ వైద్యశాల నెల్లూరులో చికిత్స పొందుతున్నారు విషయం తెలుసుకున్న కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి హుటాహుటిన టీడీపీ నాయకులను అప్రమత్తం చేసి మాతినవారిపాలెం ప్రజలకు అండగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు పలు వైద్యశాలలో చికిత్స పొందుతున్న మాతినవారిపాలెం గ్రామస్తులను టీడీపీ నాయకులు పరామర్శించి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు గ్రామంలో పైప్ లైన్లు పూర్తిగా దెబ్బతినడం పేడదిబ్బల నుండి నీరు కలుషితమైందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సచివాలయ సిబ్బందికి అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పెడచెవిన పెట్టారని నేడు మూల్యం చెల్లించుకునే భారీ పరిస్థితి ఏర్పడిందన్నారు అత్యవసర పరిస్థితి నేపథ్యంలో గ్రామంలో రెండు రోజుల నుండి వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు నమస్తే మాది మాతినవారిపాలెం సరవాయిపాలెం పంచాయతీ నా పేరు సందు వెంకయ్య మా ఊర్లో ఒక ఐదు రోజుల నుంచి గ్రామంలో ఉండే ప్రజలకు ఒక ఇరవై కుటుంబాలకు వామిటింగ్స్ విరోచనాలు ఎక్కువ అవుతున్నాయి దీనివల్ల ఒక ఐదు ఐదారు సార్లు వామిటింగ్స్ ఐదారు సార్లు మోషణ వంగాలని పడిపోవడం ఊళ్ళో గందరగోళమైన వాతావరణం ఏర్పడింది ఈ వాటర్ ట్యాంకీలు సరిగా క్లీన్ చేయక వాటర్ పైప్ లైన్ పగిలిపోయి ఈ వాటర్ కలుషితం అయిపోయి ప్రజలు ఇట్లా వాడడం వల్ల ఈ మోషన్సు విరోచనాలు ప్లస్ వామిటింగ్స్ అవ్వడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో జన ప్రైవేట్ హాస్పిటల్లో చే చేర్చాము కొంతమంది సీరియస్గా ఉంటే వాళ్ళని వచ్చేసి నెల్లూరు హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళున్నారు కొంతమందికి కావాలోని హాస్పిటల్లో చేర్చున్నాము దీని గురించి పట్టించుకునే నాదుడైతే మొన్నటంతో ఒక ఫైవ్ డేస్ వరకు ఈ నిన్నటి వరకు కూడా లేరు నిన్నటి నుంచి సీరియస్గా కొన్ని కేసులు ఉండేలేకే నిన్న క్యాంప్ ఏర్పాటు చేశారు ఈరోజు ఏర్పాటు చేస్తున్నారు ఈ వాటర్ ట్యాంక్ కూడా నిన్న క్లీన్ చేశారు అది కూడా సీరియస్గా జనాలకు సీరియస్గా ఉంది అనేకే కొంతమందికి ఈ రోజు వరకు కూడా తగ్గలేదు ఇంకా కొంతమంది ఈరోజు కూడా అడ్మిట్ అయ్యారు ఇక్కడికి వచ్చి ఈ మా ఊరి సమస్యల్ని ఎవరు పట్టించుకోవట్లేదు మళ్ళీ ఏంటంటే ఇంటి పనులు కట్టించుకోవటం ఈ కరెంటు బిల్లులు ఇవన్నీ బాగా కట్టించుకుంటారు మా ఊర్లో పారిశుద్ధ్యాన్ని మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు ఈ బ్లీచింగ్ చల్లడం కానీ ఆ నెలకో లేకపోతే రెండు నెలకో ఈ ట్యాంకీని క్లీన్ చేయించడం కానీ ఈ పంచాయతీ సెక్రటరీకి ఎట్లాంటి ఏం పట్టవు డబ్బులు దండేయటం పింఛన్లలో కట్ చేపించటం ఎవరైనా ఇంటి పనులు కట్టకపోతే అట్లాంటివి మాత్రం శ్రద్ధ చూపిస్తున్నాడు కానీ ఈ మాత్రం చూపించట్లేదు ఈ ఈ మాతినవారిపాలెం గ్రామంలో ఈ విరోచనాలు వామిటింగ్స్ వల్ల జనాలందరూ సఫర్ అయిపోతున్నారు ఈరోజున మన సర్వాయపాలె గ్రామం పంచాయతీకి సంబంధించి మాతృవైపాలె గ్రామంలో అక్కడ కొంతమంది ఉదయం రాత్రి నుంచి కూడా వాంతులు విరోచనాలు అవుతున్నాయని చెప్పి నేను ఆలోచనతోటి ఆ భయభ్రాంతులతోటి ఆసుపత్రి దగ్గర రావడం జరిగింది అక్కడ స్పాట్లోనే ఒక వ్యక్తి మరణించాడని చెప్పి మరి చెప్తున్నారు వీళ్ళు ఇక్కడికి ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఒక నలుగురు వ్యక్తులకి మరి సీరియస్గా ఉందని చెప్పిందని నెల్లూరు కిమ్స్ హాస్పి హాస్పిటల్కి మరి హిమాచంద్ గారు రెఫర్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడికి మేము వచ్చి మరి మన తెలుగుదేశం పార్టీ మా మా నాయకుడు ఈ దొగమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరి ఇక్కడ విషయాలు వాళ్ళు గ్రామ నాయకుడు చెప్పడం చెప్పిన తర్వాత మా అందరికీ కూడా వాళ్ళు ఆయన నాయకుడు తెలియపరిచి మీరందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ బాధితుల్ని పరామర్శించి డాక్టర్ గారితో మాట్లాడ మాట్లాడమని చెప్పడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు ఇక్కడికి విచ్చేసిన తర్వాత అందరూ కూడా మేము అడిగాము రాత్రి నుంచి కూడా కొంతమంది ఉదయం వచ్చారు కొంతమంది రాత్రి నుంచే ఉన్నారు వాళ్ళకి మెయిన్గా ఏంటంటే విరోచనాలు వాంతులు ఎక్కువ అవుతుందోటి మరి అక్కడ ఉన్నటువంటి వారి లేడీస్ కూడా చాలా నీరసంగా ఉన్నదే కూర్చోలేని పరిస్థితి కూడా వాళ్ళకి లేదు అక్కడ తర్వాతే ఇలా ఎందుకు జరిగిందని చెప్పి మేము వాళ్ళు అడగంగా వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే మేము మరి ఫుడ్ పాయిజన్ ఏమైనా అయిందా ఏమైనా తిన్నారా మీరు అని చెప్పి అంటే మేమేం తినేదయ్యా మా ఇంట్లో ఊరికే మేము ఇదియో లేకపోతే ఏదో మరి అన్నం తిన్నామని చెప్పి మాట్లాడటం మరి ఎందుకు వచ్చింది ఈ విధంగా అంటే రెండు సంవత్సరాల నుంచి కూడా ఆడ ఉన్నటువంటి వాటర్ ట్యాంకు క్లీన్ చేయకుండా ఆ లోపలంతా టెస్టు ఏర్పడి పురుగులు చేస్తూ ఏర్పడి అదేవిధంగా కొన్ని దెబ్బల్లో ఆ వాటర్ పైప్ లైన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పైప్ లైన్లు లీక్ కావడం ఆ టెస్ట్ నీరంతా కూడా ఆ ట్యాంకులోకి చేరి మరి ఆ ట్యాంకు నీళ్లు మీరు తాగిన తాగిన కొన్ని వాళ్ళు భోజనాన్ని మేము అడిగాము ఆ ట్యాంక్ నీళ్ళు తాగతారా అని అంటే కొన్ని తాగటానికి మాత్రం మేము ఫిల్టర్ వాటర్ తీసుకుంటాము భోజనం బయట మరి భోజనానికి వండుకునేటప్పుడు మాత్రం ఈ నీళ్ళలో వాడతాము అదేవిధంగా మేము పలు దొంగకునేటప్పుడు కానీ వాష్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా ఈ నీళ్ళలో వాడతాం కాబట్టి దానివల్ల మాకు ఈ విధంగా వచ్చిందని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు కొంచెం వాళ్ళకు కూడా కొంత ధైర్యం ఇవ్వడం జరిగింది ధైర్యం ఇచ్చిన తర్వాత నిజంగా వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏదైతే పరిపాలన చేస్తూ ఉన్నారో కనీసం వాటర్ ట్యాంకులు మూడు నెలల కోసాలు కానీ క్లీన్ చేసుకోవడం కానీ పైప్ లైన్ ఆ విధంగా పగిలిపోయినప్పుడు కనీసం అవి చూడటం కానీ మరి ఆ విధంగా చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చేది కాదు దాదాపు ఇరవై కుటుంబాలు దాంట్లో చాలా పేదమైన కుటుంబాలు అసలు డాక్టర్కి ఏ విధంగా చెప్తారో ఏ విధంగా మాకు అమౌంట్ బిల్లులు కట్టాల్సి వస్తుందని భయప్రాంతులు చెందే పరిస్థితుల్లో మేము గట్టిగా వాళ్ళకి ఎక్స్టర్ గారి ఆదేశాల మేరకు ధైర్యం చెప్తాం కృష్ణారెడ్డి గారు అన్ని చూసుకుంటారు మీకు ఎటువంటి ఇబ్బంది మీరు ఉండరు కాబట్టి అని చెప్పి ధైర్యంగా మీరు ఉండమని చెప్పి చెప్పడం అదేవిధంగా డాక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో పెట్టుకొని మీకు ఏదైనా ఇంకెక్కువ ఇబ్బంది అయిపోయి అయితే మరి పక్క నెల్లూరుకి హాస్పిటల్కి రెఫర్ చేయడం కానీ ఏదైనా చేయమని చెప్పారు డాక్టర్ గారు కూడా కొంచెం రికవరీ అవుతూ ఉంది ఏదన్నా మరి సీరియస్ కేసు అయితే మాత్రం అలాగే నెల్లూరు పంపించడానికి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళందరికీ కూడా మేము ఒక ధైర్యం చెప్పి ఎటువంటి విధంగా మీరు అధైర్య పథకం చెప్పి ఒక భరోసా ఇవ్వడం జరిగింది దానికి మా కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు వచ్చి వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పడం జరిగింది సరాయపాలెం పంచాయతీ మాచినవారిపాలెంలో ఈ మోసన్స్ వాంటింగ్ అవుతూ చాలామంది ప్రజలు వచ్చి ప్రజలు హాస్పిటల్లో జాపడం జరిగింది పదిహేను మంది ఇరవై మంది పైగా హాస్పిటల్లో జాపడం జరిగింది కొంతమందిని నెల్లూరుకి షిఫ్ట్ చేశారు అదేవిధంగా ఒక అబ్బాయి కూడా మాట్టినవారి పనులు ఒక అబ్బాయి కూడా చనిపోయాడు అదే ఇప్పుడు అక్కడ ఏ విధంగా జరిగిందంటే వీళ్ళు వాటర్ ప్రాబ్లం అక్కడ కొన్ని దగ్గరలో పైపులు పగిలిపోయి ఇంతవరకు లీకేజ్ లేసిన పాపాన లేదని వాళ్ళు అంటున్నారు అదే విధంగా మన ట్యాంక్ ఇంతవరకు క్లీన్ చేయకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిందంట్యాంకి క్లీన్ చేసి మామూలుగా అదే ఆ విధంగా అక్కడ లోకల్ సర్పంచ్ అవునాడు ఆ ఊరిలో సర్పంచ్ అవునాడు ఇంతవరకు అతను పట్టించుకోకుండా అక్కడ జనాలు ఏమైపోయారని కూడా అతనికి ఏమైపోయినా పర్లేదు నాకు డబ్బు కావాలనే విధంతో ఇవాళ జనాలను హాస్పిటల్ పాలు చేసేడు ఆ సర్పంచ్ అక్కడ మరి ఇంత ఘోరంగా ఎక్కడా లేదు మామూలుగా ఇవాళ వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది ఇలా హాస్పిటల్ చేరిన వాళ్ళ పరిస్థితి ఒక్క ఇది కోసం హాస్పిటల్ పాలు అంత హాస్పిటల్ పాలు చేశారు ఆ సర్పంచ్ సులభ స్వభావ స్వభావాల కోసం ఈ విధంగా చేయటం ఈ మన అధికారులు ఎమ్మెడ్యే స్పందించి అక్కడ మాతృపాలి గ్రామంలో ఏం జరుగుతుందనేది ప్రజల్ని రక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం నా పేరు వెంకయ్య మాది మాతినారిపాలెం గ్రామం ఈ మా ఊర్లో ఒక ఫోర్ డేస్ నుంచి ప్రయోజనాలు మామిడి అవుతున్నాయి మా ఉమాచంద్ హాస్పిటల్లో పదిహేను మందిని అడ్మిట్ చేస్తున్నారు నలుగురిని వచ్చేసి నెల్లూరు బుల్లినేని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు ఏ కారణం ఏంటంటే మెయిన్ వాటర్ ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం వల్ల ఈ వాటర్ అనే కారణంతోనే ఇది అందరికీ వచ్చింది పైప్ లైన్ పగిలిపోయినా అసలు ఆడ పట్టించుకునే నాజే లేదు సచివాలయంలో ఇన్ఫార్మ్ చేస్తే అసలు వాళ్ళు వచ్చి ఇంతవరకు ఏం చేయలేదు ఉండదు ఏంటంటే మేము సచివాలయంలో సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసాము వాళ్ళు వచ్చి మెడిసిన్ కానీ వాళ్ళు ఇవ్వడం జరిగింది అక్కడైతే రెండు సంవత్సరాలు అయిపోయింది వాటర్ ట్యాంక్ క్లీన్ చేసి వాళ్ళు పట్టించుకుని ఇంతవరకు వాటర్ ట్యాంక్ క్లీన్ అనేది చేయించలేదు ఈ పైపు లైన్ పగిలిపోవడం వల్ల ఈ వాటర్ని మళ్ళీ వాటర్ ఆపడం వల్ల ఈ పైపుల నుండి వాటర్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాయి ఈ పట్టుకొని ఈ వాటర్ పట్టుకొని తాగడం వల్ల జనాలకి ఇది విరోచనాలు వామిటింగ్స్ ఇది వైరల్లాగా ఒక ఇంట్లో ఒకరికి వస్తే ఇంకొక వ్యక్తి రావటం మళ్ళీ అలాగే ఇంట్లో రావటం

ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కా